హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my channel Svitha sisters. మనకు సీజన్తో పని లేకోకుండా మన క్రేవింగ్స్ కంట్రోల్లో ఉండవు కదా. సో మన ఏ సీజన్లో అయినా కూడా హ్యాపీగా చేసుకోగలిగింది కొబ్బరి హల్వా. ఇక్కడ వచ్చేసి నేను ఒక కొబ్బరికాయలో ఒక హాఫ్ తీసుకున్నాను. ఇక్కడ నేను అంతా కట్ చేయగా ఒక కరెక్ట్గా ఒక కప్పుకు వచ్చింది. సో అలాగే ఇందులోకి ఒక మూడు ఇలాచీలు కూడా వేసి బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. సో ఇలా గ్రైండ్ చేసుకున్న దాంట్లోకి వచ్చేసి ఒక టూ టీ స్పూన్స్ వరకు అయితే బియ్యం పిండి వేసుకోవాలి. సో ఇలా బియ్యం పిండి వేసుకున్న తర్వాత మనం ఏ కప్పుతో అయితే తీసుకున్నామో కొబ్బరి అదే కప్పుతో నేను ఇక్కడ హాఫ్ కప్పు వరకు అయితే బెల్లం పొడి తీసుకున్నాను. సో ఈ బెల్లం పొడిని కూడా మళ్ళీ రెండింటినీ కలిపి బాగా మరీ మెత్తగా గ్రైండ్ చేసామనుకోండి, కొబ్బరిలో ఉన్న నీళ్ళకి అలాగే బెల్లం కరిగిపోయి ఈ విధంగా జ్యూసీగా వచ్చేస్తుంది అనమాట. సో ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసి ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకోవాలి. కాస్త ఎక్కువ క్వాంటిటీలోనే నెయ్యి వేసుకోండి. ఇది ఆల్మోస్ట్ నేను ఒక టూ టీ స్పూన్స్ క్వాంటిటీ ఉన్నది. సో ఈ విధంగా వేసుకొని ఇలా మెల్ట్ అయిపోయిన తర్వాత నేను వచ్చేసి ఒక పది వరకు అయితే బాదము, అలాగే ఒక పది పదహైదు వరకు అయితే కాజు ముక్కలు తీసుకొని ఈ విధంగా చిన్నగా కట్ చేసుకొనేసి ఇవి కాస్త లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకుంటే సరిపోతుంది. మరి ఎక్కువగా వేయించుకోవద్దని నేనైతే లో ఫ్లేమ్లో వేయించుకున్నాను. సో లోపల క్రంచీనెస్ అనేది బాగా వస్తుంది. సో ఇలా వేయించుకున్న దాన్ని ఒక ప్లేట్లో తీసి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు అదే నెయ్యిలోకి అంటే అదే ప్యాన్లోకి మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న కొబ్బరి ఉన్నది కదా, సో అదంతా వేసేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి నెయ్యి అనే క్వాంటిటీ కాస్త ఎక్కువ పడుతుంది. సో నేను ఇప్పటికే ఒక టూ టీ స్పూన్స్ వాడినాను కదా, సో నెక్స్ట్ ప్రాసెస్లో ఇంకా వేస్తామన్నమాట. అంతా బాగా కలిసేలాగా వేసి ఇది బాగా ఉడకనీయాలి. ఎక్కడైనా బెల్లపు ఉంటలు ఉన్నాయేమో చెక్ చేసుకొని ఇక్కడ ఆట మెల్లగా స్మాష్ చేసేయండి. సో కరిగిపోతుంది. మరి ఇక్కడ వచ్చేసి ఇది థర్డ్ స్పూన్ నెయ్యి, ఇక్కడ థర్డ్ స్పూన్ వేస్తున్నాను. సో ఇది కూడా బాగా మెల్ట్ అవ్వాలి. నెయ్యి వేయడం వల్లే పచ్చి వాసన అనేది పోతుంది, అలాగే టేస్ట్ కూడా ఎమ్మీగా వస్తుంది. ఇది ఫోర్త్ టీ స్పూన్ అనమాట. సో ఇలా వేసుకొని వాటర్ అంతా ఎవాపరేట్ అయ్యి బాగా దగ్గరగా వచ్చి కాస్త జిగురుగా అనేది వస్తుంది. సో ఇలా వచ్చిన తర్వాత ఇంకా ప్యాన్కి సపరేట్ అవుతుంది అనేటప్పటికి నేను ఈ విధంగా అయితే డ్రై ఫ్రూట్స్ వేసాను. డ్రై ఫ్రూట్స్ అనేది ఆప్షనల్ అండి. మీకు అలా నోట్లో పెట్టుకుంటే అలా జారిపోవాలి అనుకుంటే డ్రై ఫ్రూట్స్ వేయకండి. సో అక్కడక్కడ క్రంచీనెస్ తగలాలి అనుకుంటే డ్రై ఫ్రూట్స్ వేసుకోవచ్చు, it's totally optional. So ఈ విధంగా వేసిన తర్వాత నేను ఇక్కడ ఇంకొక నెయ్యి కూడా స్పూన్ వేసాను, బట్ అది స్కిప్ అయ్యింది. సో ఇలా టోటల్గా ఒక ఫైవ్ టీ స్పూన్స్ వరకు అయితే నెయ్యి వస్తుంది. సో ఈ విధంగా ప్యాన్లో ఇలా చూడండి ఉడికితే ఇక్కడ నెయ్యి అనేది సపరేట్ అవుతూ ఉంది. సో ఈ స్టేజ్ వరకు అయితే మనం ఉడికించుకోవాల్సి వస్తుంది. ఈ స్టేజ్ వచ్చిన తర్వాత స్టవ్ ఆపేసి ఇప్పుడు ప్లేట్లోకి సర్వ్ చేసుకోవడమే. నేనైతే ఇక్కడ అరిటాక్లో సర్వ్ చేసుకుంటున్నాను. సో మీరు హ్యాపీగా కప్స్లో అయినా పెట్టుకొనేసి తినేయచ్చు. ఈ సీజన్లో కాస్త వేడిగా ఉంటేనే తినాలనిపిస్తుంది కాబట్టి సో హాట్ హాట్గా సర్వ్ చేసుకోండి. ఆల్రెడీ ఇలాచీ వేసాం కాబట్టి అవసరం లేదు. సో మీరు ఇంకా కావాలి అనుకుంటే ఎక్స్ట్రా క్రంచీనెస్ కోసం పైన డ్రై ఫ్రూట్స్ కూడా చల్లుకోవచ్చు. అంతేనండి, టేస్టీ టేస్టీ కొబ్బరి హల్వా అయితే హాట్ హాట్గా రెడీ అయిపోయింది. సో ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. అలాగే నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటేనే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అండ్ మరిన్ని రెసిపీస్ కోసం అయితే నా ఛానల్ని చెక్ చేయండి. Thank you for watching. Bye.